అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మరో 48 గంటల్లో కన్యారాశి వారికి జరిగేది తెలిస్తే మీకు కన్నీళ్ళాగవు. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Kanyarashi అంటే శాంతంగా పురోగతి కోరుకునే, ఆత్మవిశ్వాసం కన్నా కర్తవ్యమే ముందుగా పెట్టుకునే వ్యక్తులు. ఈ రాశిలో జన్మించిన వారు సాధారణంగా ప్రతి పనిని శ్రద్ధగా చేస్తారు. చిన్న తప్పు చేసినా వారి మనసే వారిని కొరడాతో కొట్టినట్లు అనిపిస్తుంది. అటువంటి సంస్కారం ఉన్న ఈ రాశి వారికి మరో 48 గంటల్లో ఒక సంఘటన అయితే జరుగుతుంది. ఈ సంఘటన వారికి మాత్రమే కాకుండా వారిని ప్రేమించే వారికి కూడా గుండెను బరువెక్కించేలా చేస్తుంది. అందుకే ఈ సమయాన్ని జాగ్రత్తగా గడపాలి. బయటకు కనిపించని కొన్ని గుప్త పరిణామాలు ఈ సమయంలో జరిగేందుకు అవకాశం ఉంది. ఇక గత కొన్ని వారాలుగా ఈ కన్యారాశి వారి జీవితంలో కొన్ని కనపడని మార్పులైతే జరుగుతున్నాయి. పనిలో చిన్న చిన్న తప్పులకు పెద్ద పెద్ద దెబ్బలు పడడం, కుటుంబంలో ఎవరో పక్కన పెట్టినట్లు అనిపించడం, స్నేహితుల్లో ఒకరి నడవడిక మారిపోవడం, లేదా ప్రేమ జీవితంలో అనుకోని దూరం రావడం, ఇవన్నీ చిన్న చిన్న సంకేతాలు మాత్రమే. కానీ మరో 48 గంటల్లో ఈ సంకేతాలన్నింటి వెనకాల ఉన్నటువంటి అసలు విషయం వెలుగులోకి రానుంది. ఎవరో ఒకరు కన్యారాశి వారి ఎదుగుదలను ఆపాలని ప్రయత్నిస్తున్నారు. ఈ నిజం మొత్తానికి బయటపడడమే కన్నీళ్లు తెప్పించే కారణం. ఎందుకంటే ఆ వ్యక్తి అత్యంత నమ్మకమైన వ్యక్తుల్లో ఒకరు అయ్యే అవకాశం ఉంది. కన్యారాశి వారికి ప్రేమ అంటే పవిత్రమైన భావన. ప్రేమిస్తే ప్రాణం పెట్టి ప్రేమిస్తారు. సంబంధాన్ని కాపాడడానికి వారు ఏం చేసినా ఎక్కువగానే చేస్తారు. కానీ వారి ప్రేమ జీవితంలో ఏదో దాచిన విషయం ఉంటుంది. తాము ప్రేమించే వ్యక్తి తమ భావాలను గౌరవించకపోవడం, బయట ఎవరితోనో సలహాలు పంచుకోవడం, లేదా కన్యారాశి వ్యక్తికి తెలియకుండా దిగులు పెట్టి చర్యలు చేయడం, ఈ 2 రోజుల్లో కన్యారాశి వారికి తెలిసిపోతుంది. ఈ నిజాలు తెలిసినప్పుడు వారు గుండె పగిలేంత బాధపడతారు. ఎందుకంటే వీరు ప్రేమించినప్పుడు అంతా ఇస్తారు. కానీ ప్రతిఫలంగా ఇలాంటి చేదు నిజాలు దొరకడం సహించలేరు. కన్యారాశి వారి ఇంట్లో గత కొన్ని రోజులుగా ఒక చిన్న సమస్య నెమ్మదిగా పెరుగుతూ వస్తుంది. వారికి అనిపిస్తోంది ఈ విషయం చల్లారిపోతుంది, ఇది పెద్ద సమస్య కాదు అని. కానీ అది నిజం కాదు. 48 గంటల్లో ఈ అణచిన గొడవ ఒక్కసారిగా పగిలి బయటపడుతుంది. ఇది వారిని కుదిపేస్తుంది. ఎందుకంటే కుటుంబం వారి బలమైన కోట. ఆ కోటలో నుంచే ఇలాంటి దెబ్బ రావడం వారికి కన్నీళ్లు తెప్పిస్తుంది. ఇక ఈ కన్యారాశి వారు శ్రమించే రాశి. వారు కష్టపడితే ఫలితం ఖచ్చితంగా రావాలి అనుకుంటారు. కానీ కొన్నిసార్లు కర్మ ఫలితం ఆలస్యంగా వస్తుంది. ఇక్కడ కూడా జరిగేది ఇదే. ఇక వారు ఆశించినటువంటి ప్రమోషన్, ప్రాజెక్టు, అవకాశం లేదా పెద్ద నిర్ణయం ఈ 48 గంటల్లో వేరే వారికి వెళ్ళే అవకాశం ఉంది.
ఈ విషయం Kanyarashi వారికి తెలుసుకున్నప్పుడు వారేం తప్పు చేశామని తమకు తాము నిందించుకుంటారు. అదే కన్నీళ్లు ఆగపోవడానికి ప్రధాన కారణం. ఇక ఒక స్నేహితుడి అసలు నిజ స్వరూపం బయటపడుతుంది. గత కొంతకాలంగా ఒక స్నేహితుడు Kanyarashi వారిని ఉపయోగించుకుంటున్నాడు. వారికి తిరిగి ఒక మంచి పని కూడా చేయకుండా, సహాయం చేయకుండా కేవలం వారి ప్రయోజనాలు చూసుకుని దగ్గరగా ఉన్న వ్యక్తి ఈ 48 గంటల్లో తన నిజ స్వరూపం బయటపడుతుంది. ఈ విషయం Kanyarashi వారికి చాలా పెద్ద దెబ్బ. ఎందుకంటే ఈ రాశివారు స్నేహాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. ఇక్కడ ఒక గమ్మత్తు విషయం ఏంటి అంటే, ఈ 48 గంటల్లో వారికి నొప్పినిచ్చే నిజాలు, వారిని తప్పుదారిలో నడిపిస్తున్న వ్యక్తులు, వారి జీవితాన్ని బిగుసుపోయే పరిస్థితులు అన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడిపోతాయి. ఈ విషయం వారిని బాధిస్తుంది, కన్నీళ్లు కూడా తెప్పిస్తుంది. కానీ ఈ కన్నీళ్ళే వారి జీవితంలో వచ్చే పూర్తిగా కొత్త అధ్యాయానికి సంకేతం. ఇక ఈ రాశివారు జీవితంలో పెద్ద ఎదుగుదల పొందే ముందు ఇలాంటిది సహజమే. స్వచ్ఛమైన వారు మాత్రమే మిగలనున్నారు, మిగతా వేషధారులు తొలగిపోతారు. ఇక Kanyarashi వారు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఏ వార్త వచ్చినా తొందరగా స్పందించకూడదు. ఈ 48 గంటల్లో భావోద్వేగాలు ఎక్కువగానే ఉంటాయి. నిర్ణయాలు తొందరగా తీసుకుంటే తప్పు చేస్తారు. ఇక నమ్మకం ఉన్నవారితో మాత్రమే మాట్లాడండి. ఎవరో బయటకు చెప్పడానికి మాత్రమే మీకు దగ్గరవుతారు. మీ మనసు బలంగా ఉంచుకోండి. కొన్ని నిజాలు బాధిస్తాయి, కానీ అదే నిజాలు మిమ్మల్ని గొప్ప స్థాయికి కూడా తీసుకెళ్తాయి. ఇక ఈ 48 గంటల్లో Kanyarashi వారికి కన్నీళ్లు తెప్పించే అనేక నిజాలు బయటపడతాయి. కానీ ఈ నిజాలే వారికి భవిష్యత్తులో ఆశ్చర్యకరమైన మార్పుల మొదటి అడుగు.